నమస్తే, welcome to New TV Telugu. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనం చూడాలి. ఇప్పటి వరకు ఆయా ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కానీ సిబ్బంది కానీ ఏసీబీకి చిక్కడం మనం చూసాం. అవినీతి నిరోధక శాఖ అధికారులకు లంచం తీసుకుంటూ, అలాగే ఆదాయానికి మించినటువంటి కేసుల్లో కూడా అరెస్ట్ అయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అది కేవలం ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏసీబీ చేస్తుంది దాడులు, అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులైతే సిబిఐ ఎంట్రీ ఇస్తుంది, రైల్వే కానీ పోస్టల్ కానీ కేంద్రానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్లో. ఇలాంటి సందర్భంలో తెలంగాణలో ఏసీబీ వలలో ఒక జర్నలిస్ట్ ఇప్పటి వరకు అసలు ఇటువంటి పరిణామం చోటు చేసుకోవాలి. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. ఒక ఎస్ఐకి అతను సపోర్ట్ చేస్తూ లంచం తీసుకుని ఆయనకు అందిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. మెదక్ జిల్లాకు సంబంధించి హవేలీ గణపూర్ ఈ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నారు ఆనంద్ గౌడ్ ఎస్ఐగా. ఈయనకి సంబంధించి చాలా అవినీతి ఆరోపణలు గతంలోనే ఎక్కువగా వినిపించాయి. అయినా కూడా ఉన్నతాధికారుల మెప్పుతో ఆయన అక్కడ కంటిన్యూ అవుతూ వస్తున్నారు. రెండుసార్లు అయితే అతను చేసినటువంటి పనుల వల్ల సస్పెండ్ కూడా అయ్యారు, మళ్ళీ పోస్టింగ్ తెచ్చుకున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ హయాంలో చాలామంది అధికారులు ఇలా అవినీతి కార్యకలాపాలకు తెరలేపినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో అనేక మంది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరకడం. ఇటువంటి క్రమంలో ఈ యొక్క ఆనంద్ గౌడ్ ఎవరైతే ఉన్నారో, గంగులు అనే వ్యక్తి ఇసుక వ్యాపారం చేస్తుంటాడు. దానికి సంబంధించి అతను టిప్పర్ని ఎస్ఐ పట్టుకున్నారు. అంటే ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారు అని. దానికి సంబంధించి ప్రభుత్వానికి కొంత డబ్బులు కట్టారు. అయితే అతను పరిమితి మించి రవాణా చేస్తుండగా దొరికిపోయాడు. దానికి సంబంధించి ప్రభుత్వానికి ఫైన్ కట్టారు. ఆ కేసు కొట్టేయాలి, అంటే మాఫీ చేయాలి. మాఫీ చేయడమే కాకుండా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఆ టిప్పర్ని విడుదల చేయాలి, ఆ గంగులు అనే ఓనర్కి అప్పగించాలి. దానికి సంబంధించి 50,000 లంచం అడిగారు. లంచం అడిగినటువంటి సందర్భంలో మిగతా విషయాలన్నీ మావాడితో మాట్లాడుకోండి అని అతను ఒక ఛానల్కి సంబంధించినటువంటి జర్నలిస్ట్, మస్తాన్ అతని పేరు, అతను ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇలా ఎస్ఐ గారు 50,000 చెప్పారు అని చెప్పి నేను అంత ఇచ్చుకోలేను, 5,000 10,000 ఇస్తానని చెప్పి చెప్పాడట. ముందు 5,000 అన్నాడట, తర్వాత కుదరదంటే 10,000 అన్నాడు. లాస్ట్కి 20,000కి డీల్ కుదిర్చాడు ఈ మస్తాన్. 20,000కి డీల్ కుదిర్చిన తర్వాత మళ్ళీ డబ్బుల కోసం వేధిస్తుండడంతో 20,000 కాదు 40,000 అన్నారు ఎస్ఐ గారు అని చెప్పి. గంగులు చేసేదేం లేక ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఈ పోలీస్ స్టేషన్ దగ్గరలోనే అతను తాజాగా 20,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఎవరు మస్తాన్ ఈ యొక్క వ్యవహారంలో ఎస్ఐ ఆనంద్ గౌడ్ డైరెక్ట్గా ఎంట్రీ ఇవ్వాల. ఈ మస్తానే అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, తీసుకొని వచ్చిన తర్వాత ఎస్ఐకి అప్పచెప్పడం, ఇదంతా అక్కడి నుంచి పరిశీలిస్తున్నటువంటి ఏసీబీ అధికారులు ఫాలో అవుతూ మస్తాన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ డబ్బును ఎస్ఐ ఆనంద్ గౌడ్కి ఇస్తుండగా ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది తెలంగాణలో ఒక చర్చ జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక జర్నలిస్టు ఏసీబీ అధికారులకు పట్టుబడటం ఇదే మొదటిసారి. కొంతమందిపై గతంలో ఆరోపణలు వచ్చాయి, కానీ వాస్తవంగా చేసేదేమి లేక వారిని ఏం చేయలేకపోయారు. ఇటువంటి సందర్భంలో తెలంగాణలో ఏసీబీ డీజీగా సివి ఆనంద్ ఉన్నారు. ఆయన పవర్ఫుల్ ఐపీఎస్ అధికారిగా ఒక మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత దాదాపు ఇప్పటి వరకు 500 కేసులు నమోదయ్యాయి దాదాపు 6 నెలల్లో. అంటే చూడండి ఏ రకమైనటువంటి రైడ్స్ జరుగుతున్నాయి, సోదాలు జరుగుతున్నాయి. ఎవరైనా సరే కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అది ఎక్కడా కూడా బయటికి రాకుండా చేస్తాం, మీరు నిర్భయంగా ఈ అవినీతి అధికారులకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఇవ్వచ్చు అని చెప్పి సోషల్ మీడియా వేదికగా విస్తృత ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలోనే కేసుల సంఖ్య కూడా బాగా పెరుగుతూ వస్తుంది. మొత్తానికైతే ఈ యొక్క పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి ఆనంద్ గౌడ్ అతన్ని ప్రైవేటు వ్యక్తిగా ఈ జర్నలిస్ట్ని పెట్టుకొని అక్రమ వసూళ్లకు, అవినీతి కార్యకలాపాలకు తెరలేపాడు అనేది ప్రధానమైనటువంటి అభియోగంగా వినిపిస్తుంది. మొత్తానికైతే జర్నలిస్ట్ సంఘాలు కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే బహుశా దేశంలో ఎప్పుడూ ఎక్కడా కూడా ఒక జర్నలిస్ట్ అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడినటువంటి దాఖలాలైతే లేవు. ఇదే మొదటిసారి, అది కూడా తెలంగాణలో. సో మొత్తానికైతే ఇద్దరిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఒక మెసేజ్ అయితే ఇచ్చారు డీజీపీ, ఇటువంటి వ్యవహారాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవు. ఎందుకనంటే చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది మారింది, ఎవరిని కూడా ఉపేక్షించం. ఆయన మస్తాన్ దొరికిన తర్వాత చాలా రిక్వెస్ట్ చేశాడట, తప్పు అయింది అది ఇదని. అయినా కూడా అతను వదిలిపెట్టలే, అతనిపై కేసు నమోదు చేశారు. అలాగే ఎస్ఐ ఆనంద్ గౌడ్పై కూడా కేసు నమోదు చేసి జైలుకు పంపించినటువంటి పరిస్థితి.